నందమూరి బాలకృష్ణ ఈయన పేరు చెప్తే ఇప్పటికీ వారి అభిమానులకు గూస్ బంప్స్ వస్తాయి. ఆరు పదుల వయసు దాటినా కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తూ వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. అలాంటి బాలకృష్ణ ఇండస్ట్రీలో చాలామంది దర్శకులతో సినిమాలు చేశారు. ఆయనకు అద్భుతమైన హిట్లు ఇచ్చిన దర్శకుడు ఎవరయ్యా అంటే బోయపాటి శ్రీను అనే చెప్పుకోవాలి. వీరిద్దరి కాంబినేషన్లో అనేక మాస్ చిత్రాలు వచ్చి బంపర్ హిట్ అయ్యాయి. ఇక బోయపాటి డైరెక్టర్గా ఉన్నారు అంటే బాలకృష్ణకు కథ చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ షూటింగ్లోనే పాల్గొంటారు. అంత నమ్మకం కలిగినటువంటి డైరెక్టర్ బోయపాటి శ్రీను. అలాంటి బోయపాటి శ్రీను మరియు బాలకృష్ణ కాంబినేషన్లో అఖండ సినిమా వచ్చి ఎలాంటి హిట్ కొట్టిందో మనకందరికీ తెలుసు. ప్రజెంట్ దానికి సీక్వెల్గా Akhanda - 2 cinema రాబోతున్నట్టు ఇప్పటికే చిత్ర యూనిట్ వారు ప్రకటించారు. ఇదే తరుణంలో దర్శకుడితో గొడవ జరిగి బాలకృష్ణ షూటింగ్ బైకాట్ చేసి వెళ్ళిపోయారని తెలుస్తోంది. అయితే వీరిద్దరి కాంబోలో వస్తున్నటువంటి Akhanda - 2 2025 Dasara సందర్భంగా విడుదల చేయాలని భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో Akhanda - 2 cinema shooting పూర్తిగా ఆగిపోయిందని, బాలకృష్ణ బోయపాటి మధ్య చాలా విభేదాలు చోటు చేసుకున్నాయని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. అయితే Akhanda - 2 cinema Boyapati సరిగ్గా తీయలేదని, అలా ఎందుకు చేశావని బాలకృష్ణ ప్రశ్నించినందుకు ఇద్దరి మధ్య గొడవ జరిగినట్టు ప్రచారం అయితే సోషల్ మీడియాలో జోరుగా జరుగుతోంది. దీంతో బాలకృష్ణ అభిమానులు కంగారు పడుతున్నారు. ఇదే తరుణంలో చిత్ర నిర్మాతలు తాజాగా స్పందించి దీనిపై క్లారిటీ ఇచ్చారు. సినిమాపై కొంతమంది తప్పుడు ప్రచారాన్ని క్రియేట్ చేస్తున్నారని, అందులో ఎలాంటి నిజం లేదని, సినిమా అద్భుతంగా షూటింగ్ జరుగుతోందని తెలియజేశారు. త్వరలోనే రిలీజ్ డేట్ కూడా పూర్తి స్థాయిలో ప్రకటిస్తామని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.